సంక్రాంతికి వస్తున్నాం సినిమా 6 రోజుల్లో అరాచకాలు సృష్టించేసింది. దాదాపుగా 100 కోట్ల షేర్ని కొట్టేసింది భయ్య ఈ సంక్రాంతికి వస్తున్నాం మూవీ. సో విక్టరీ వెంకటేష్ గారి కెరియర్లో the best, the biggest collections కొట్టిన ఏకైక మూవీ సంక్రాంతికి వస్తున్నాం. అదేవిధంగా ఇంకా చూసుకుంటే దాదాపుగా అనిల్ రావిపూడి గారికి కూడా ఇది ఫస్ట్ మూవీ అని చెప్పాలి. 100 కోట్ల షేర్. షేర్ వేరు, గ్రాస్ వేరు. గ్రాస్ అయితే వరల్డ్ వైడ్గా వస్తుంది. షేర్ అంటే అన్ని పోను 100 కోట్లు వచ్చేసింది. సో ఫస్ట్ సంక్రాంతికి 100 కోట్లు కొట్టిన షేర్ కొట్టిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ దాదాపుగా అయితే అన్ని సినిమాల్ని దాటేసుకొని అందరి పోటీ, పెద్ద పెద్ద హీరోలతో పోటీ పడి కూడా సినిమా 100 కోట్ల షేర్ కొట్టిందంటే నార్మల్ సినిమా కాదు భయ్య. ఇది ఫ్యామిలీ ఆడియన్స్ యొక్క దెబ్బ. వెంకీ మామ దెబ్బకి బాక్స్ ఆఫీస్ బద్దలైపోయిందని చెప్పాల్సిందే. సో ఒక్కొక్కసారి చెప్పిస్తుంది వెంకీ మామ ఆ పని అయిపోయిందని చాలామంది అనుకున్నారు, కానీ పడితే మాత్రం ఇలా ఉంటుంది రియాక్షన్ అని చెప్పి చాలామంది తెలిసిపోతుంది. సో మొత్తానికైతే మీకు ఇలా అనిపించింది సంక్రాంతి వస్తాం సినిమాకి మీరు వెళ్తున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మన వీడియోస్ లైక్ చేయండి, రీచ్ ఉంటుంది మంచిగా. కంపల్సరీ సంక్రాంతి వస్తున్న సినిమాకు వెళ్ళని వాళ్ళు వెళ్ళండి, వెళ్ళకుండా మళ్ళీ చూడండి. చూసిన వాళ్ళు మళ్ళీ చూస్తున్నారు భయ్యా. 100 రూపాయలు టికెట్ పెట్టినా సరే, 70 రూపాయలు టికెట్ పెట్టినా సరే 100 కోట్లు కూడా కష్టంగా విషయం. సో మీరు చూసిన కామెంట్ చేయండి.